మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని కోరుతూ ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా, ఒంగోలు నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Devireddy Adinarayana Reddy, Ongole assembly incharge BR Ghouse, Congress party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యదా సుధాకర్ రెడ్డి, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు మన్నం ప్రసన్నరాజు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు గోరండ కోటేశ్వరరావు, కొండేపు అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీపతి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఈ పథకాన్ని మొదలుపెట్టడానికి ముందు మన ఆంధ్రప్రదేశ్
గాంధీ గారి విగ్రహానికి దండేసి కార్యక్రమాన్ని బిగిన్ చేస్తామని చెబుతుండ్రు. మన్రేగా ప్రోగ్రాంకి తెలుసు కదా.
మరి ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, అలాగే యూపీఏ చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు, మన రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. మరి మిత్రులారా, ఒంగోలు బాబు మరి ఇప్పుడు జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహానికి మన జిల్లా అధ్యక్షుడు సైదా గారు, పిసిసి ప్రధాన
నశించాలి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక చర్యలు, పేదల కడుపు కొట్టే ప్రజా వ్యతిరేక చర్యలు. వద్దు వద్దు ఈబీ రామ్జీ, వద్దు వద్దు ఈబీ రామ్జీ, వద్దు వద్దు ఈబీ రామ్జీ.
కొనసాగించాలి,
రద్దు చేసినటువంటి మన్రేగా ప్రోగ్రామును వెంటనే రైతులు కూలీలు నడ్డి విరుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలు, రైతులు కూలీలు నడ్డి విరుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలు, రైతులు కూలీలు నడ్డి విరుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి.
కొనసాగించాలి, నశించాలి, నశించాలి, నశించాలి,
బీజేపీ నియంత్రిత పోకడలు నశించాలి.
నశించాలి,
బీజేపీ నియంత్రిత పోకడలు.
నశించాలి,
డౌన్ డౌన్ బీజేపీ.
కొనసాగించాలి,
కొనసాగించాలి మన్రేగా ప్రోగ్రామ్ ని.
కొనసాగించాలి.
మన్రేగా ముద్దు,
ఈబీ రామ్జీ వద్దు, విబి రామ్జీ వద్దు, విబి రామ్జీ వద్దు, విబి రామ్జీ వద్దు, ఈబీ రామ్జీ వద్దు, విబి రామ్జీ వద్దు, విబి రామ్జీ వద్దు.
మన్రేగా ముద్దు, మన్రేగా ముద్దు, మన్రేగా ముద్దు, మన్రేగా ముద్దు, మన్రేగా ముద్దు, మన్రేగా ముద్దు, మన్రేగా ముద్దు.
అత్యంత దుర్మార్గమైన చట్టాన్ని చేసుకొచ్చింది. ఎంజీ అంటే మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ భారత జాతి పిత, ఫాదర్ ఆఫ్ నేషన్. ఆయన పేరు తొలగించి అత్యంత ఘోర తప్పిదం చేసింది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వము డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఎంజీ నరేగా పథకాన్ని తీసుకొచ్చి భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో వలస కూలీలకు ఒక చట్టబద్ధత కల్పించింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఎంజీ నరేగా తీసేసి వికసిత్ భారత్ రామ్జీ అనే పేరుతో చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టంలో ఆనాడు కేంద్ర ప్రభుత్వము 90% షేర్ ఉన్నటువంటి దాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము 40% బరాయి చేయంగా చట్టంలో మార్పులు చేసుకొచ్చింది. లోటు బడ్జెట్ అయిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి 40% పే చేసే కెపాసిటీ ఉండదు కాబట్టి ఈ చట్టం అమలు ఇంప్లిమెంటేషన్ లో చాలా ప్రాబ్లం వస్తుందని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా భావిస్తుంది. మా యొక్క డిమాండ్ ఏంటంటే రాజ్యాంగబద్ధమైన పని హక్కు, జవాబుదారీతనం, వేతన హక్కు కల్పించాలి. అటు అదేవిధంగా ప్రతి వేతన హక్కు 400 రూపాయలు పర్ డే చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
నమస్కారం.
ఈరోజు దేశవ్యాప్తంగా Congress party, all India Congress party ఆధ్వర్యంలో విబి రామ్జీ చట్టానికి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున అంబేద్కర్ అలాగే మహాత్మా గాంధీ గారి విగ్రహాల వద్ద దేశవ్యాప్తంగా 741 జిల్లాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది ఈరోజు వాస్తవంగా. అందులో భాగంగానే మరి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు షర్మిలారెడ్డి గారి సారథ్యంలో వారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో నిర్వహిస్తా ఉన్నాం. అయితే మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ గారి పేరుతో తీసుకొచ్చినటువంటి చట్టానికి తూట్లు పొడుస్తూ విబి రామ్జీ పేరుతోటి కొత్త చట్టాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఇది నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఆ రోజు యూపీఏ చైర్పర్సన్ గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారు మన ప్రాంతానికి మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కరువు పరిస్థితులు చెలించిపోయి ఆ రోజు మన అనంతపురం జిల్లా బండ్లపల్లి గ్రామంలో ఈ పథకానికి ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. గ్రామీణ పేదలకి వలస పోకుండా వాళ్ళ కోసంగా తీసుకొచ్చినటువంటి ఈ యొక్క పథకాన్ని నీరు గార్చే విధంగా మరి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తా ఉంది. కరోనా మహమ్మారి టైంలో కూడా మరి కోట్లాది మంది ప్రజలకి కరువు పనుల పేరుతోటి ఉపాధి కల్పించింది ఘనత మరి ఒక కాంగ్రెస్ పార్టీకి దక్కిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మోడీ గారు అలాగే అమిత్ షా గారు ఎన్డీఏ కూటమి పేదల కడుపులు కొట్టే విధంగా, పేదల దగ్గర మరి కూడిని లాక్కునే విధంగా మరి చేయడం చాలా దుర్మార్గమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 45 రోజుల పాటు వివిధ మరి రూపాల్లో ఉద్యమాలు మరి చేస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ మరి జిల్లా అలాగే నియోజకవర్గ రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనేక మంది మహిళా సోదరులు పాల్గొన్నారు. అలాగే ఉపాధి పొందుతున్నటువంటి కార్మికులు వాళ్ళ యొక్క పనిముట్లతో ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలియజేస్తూ ఈ ఉద్యమానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు సోదరులు ఒంగోలు నగరానికి నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు ఆదినారాయణ గారిని 2 నిమిషాలు, ఎందుకంటే ఎక్కువ సమయం లేదు, దయచేసి
కాంగ్రెస్ పార్టీ యూపీఏ 1 హయాంలో మరి ఆ రోజు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు లేనప్పుడు పట్టణాలకి పక్క ప్రాంతాలకి వలసపోకుండా వారికి కనీసం 100 రోజులు పని కల్పించాలని చెప్పి ఆనాటి యూపీఏ 1 హయాంలో మరి కేంద్ర ప్రభుత్వం గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది కేవలం పథకం కింద ఉంటే ఏ రోజుకైనా సరే కొత్త ప్రభుత్వాలు వీటిని మార్చే అవకాశం ఉంటుందని చెప్పి మరి ఆ రోజే దీన్ని చట్టంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్చింది. ఈ చట్టానికి ఈ దేశపు ఆత్మ, ఈ దేశపు జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ పేరు కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు అధికారులున్న ఎన్డీఏ ప్రభుత్వం తాము ఏం చేసినా చెల్లుతుంది అని భావించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదల కడుపు కొట్టే విధంగా ఈ చట్టాన్ని తూట్లు పొడుస్తూ ఈ చట్టానికి పెట్టుకున్న మహోన్నతమైన మహాత్మా గాంధీ గారి పేరు కూడా మార్చడాన్ని ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా చేస్తున్న నిరాహార దీక్షలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ మరి జిల్లా అధ్యక్షులు సైదా గారి నేతృత్వంలో, నగరాధ్యక్షులు ఆదినారాయణ గారి నేతృత్వంలో ఇక్కడ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ప్రజలందరినీ ఒకటే కోరుతున్నాం, ఏదైతే బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎన్డీఏ హయాంలో ప్రజలకి వెన్నుపోటు పొడుస్తున్న ఈ బీజేపీకి బుద్ధి చెప్పాల్సిన రోజులు దగ్గరలో ఉన్నాయి. దీనికి అందరూ కలిసికట్టుగా రావాలని చెప్పి పోరాటంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ, నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు 2004 యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మరి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి భారతదేశ పల్లెల్లో ప్రజలు వలసపోతా ఉన్నారు, వలసలు నివారించడానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనలతోటి ఆనాడు ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో బండ్లపల్లి గ్రామం నుంచి మరి రైతులు, రైతు కూలీలు, ప్రజలు వలసపోవటాన్ని ప్రత్యక్షంగా చూసినటువంటి ఆనాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేశం మొత్తం మీద రైతు కూలీలకి, రైతులకి మరి పల్లెల నుంచి వలసపోకుండా ఉండేటువంటి ఒక చట్టాన్ని తయారు చేయాలి. ఆ చట్టం ప్రజలందరికీ కూడా, గ్రామీణ ప్రజలందరికీ కూడా ఒక భరోసా కల్పించేటువంటి చట్టంగా ఉండాలనేటువంటి ఆ రోజు ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆనాడు 100 రోజుల పని దినాన్ని ఖచ్చితంగా ఒక హక్కుగా మరి ఎవరైతే అడుగుతారో వాళ్ళందరికీ కూడా పని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని, అది కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా డబ్బులు 90% ఇస్తుంది, 10% రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే విధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కానీ, ఈనాడు ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడుస్తూ నిదానంగా దాన్ని తీసేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి మరి ఈ రోజు కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చి, చట్టం కూడా కాదు అది, అది వాళ్ళకి అవకాశం ఉంటే పనిస్తారు, లేకపోతే ఇవ్వరు. మరి రాష్ట్ర ప్రభుత్వాల మీద కలిసి మోపిడి పడేటువంటి భారాన్ని మోపడంతో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాన్ని నీరుగార్చే విధంగా తీసుకెళ్తారనేటువంటి ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ రోజు మహాత్మా గాంధీ జాతీయ హామీ ఉపాధి పథకానికి మళ్ళా తీసుకొని రావాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, పల్లెల్లో ప్రజలకి కూలీలకి మంచి జరగాలంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఖచ్చితంగా మళ్ళా అమలు చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా దేశం మొత్తం కూడా ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. కనుక ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకుని తిరిగి మన్రేగా ప్రోగ్రామ్ ని జరిగేంత వరకు ఈ ఉద్యమాలు చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా గ్రామాల్లో పేద ప్రజలు ఏ ఊర్లో పని చేసుకుంటే ఆ ఊర్లోనే వాళ్ళకి జీతాలు వచ్చే విధంగా 100 రోజులు పని కల్పించిన ఆ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన గ్రామీణ ఉపాధి హామీ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తూట్లు పొడిచి నరేంద్ర మోడీ గారికి గాంధీ అనే పేరు తలవాలన్నా కూడా ప్యాంటు తడుస్తుంది. ఈరోజు గాంధీ గారి పేరు తలిస్తే సోనియా గాంధీ గారు గుర్తొస్తారు, ఇందిరాగాంధీ గారు గుర్తొస్తారు, రాహుల్ గాంధీ గారు గుర్తొస్తారు. పేద ప్రజలకి ఎవ్వరికి సర్వనాశనం అవ్వాలని నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకున్నారు. అందుకనే పేద ప్రజలు గ్రామాల్లో ఇక సచ్చి ముగ్గురు అయిపోవాలి. కోటీశ్వర్లకే ఈ అదానీ అంబానీకి కోట్లు దోచిపెట్టి రుణమాఫీలు వాళ్ళకి చేసి వేల కోట్ల రూపాయలు దోచిపెట్టుకోవాలని దురుద్దేశంతో ఈరోజు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి వేరే పేరు పెట్టి దానిలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి 40% వాళ్ళకి పే చేసే విధంగా ఈ చట్టాన్ని తీసుకొస్తున్నారు. ఈ దుర్మార్గమైన చట్టం. ఈ రోజు ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని ఈరోజు డిసిసి అధ్యక్షులు సైదా గారి ఆధ్వర్యంలో, అలాగే నగర కాంగ్రెస్ అధ్యక్షులు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ గొప్ప ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ నెల రోజులు దీక్షలతో హోరెత్తిస్తాం కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నరేంద్ర మోడీ గారికి చీకటి ఒప్పందంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయం మీద స్పందించాలి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే ఆయన్ని మోస్తున్న నరేంద్ర మోడీ గారిని మోస్తున్న
మన చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు పేదలకు సమాధానం చెప్పాలి. ఈ ఉపాధి హామీ పథకాన్ని గాంధీ గారి పేరును కొనసాగించాలి. నరేంద్ర మోడీ గారికి మద్దతు ఉపసంహరించుకొని కేంద్ర ప్రభుత్వాన్ని అత్యంత త్వరగా కూల్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్.
స్థాపించారు. ఆ పథకాన్ని ఇన్ని సంవత్సరాలు 20 సంవత్సరాలు అద్భుతంగా గ్రామాల్లో కొనసాగింది. వలసలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుట్రతోటి, ఒక రాజకీయ కక్షతోటి గాంధీ గారి పేరు తీసేయడం అనేది సిగ్గుచేటు చర్య అని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది చర్యని. ఈ దేశంలో మోడీకి చేసింది ఒకటే ఒకటి, ఎక్కడైతే అభివృద్ధి ఉందో, ఎక్కడైతే ఉద్యోగులు ఉన్నారో ఆ సంస్థల్ని నిర్వీర్యం చేయటం, అంబానీ ఆదాని కట్టబెట్టడం, ఇదే చేస్తున్నారు. ఎల్ఐసిని ప్రైవేటీకరణ చేశారు, ఉక్కుని ప్రైవేటీకరణ చేశారు, రైల్వేని ప్రైవేటీకరణ చేశారు. ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేయడం, దోసిపెట్టడం. ఈ చర్యని ప్రజలందరూ గమనించాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాధ్యతగా ఈ విషయాన్ని ఖండించాలి. ఈ దేశం రాబోయే రోజుల్లో సర్వనాశనం అవడానికి ఈ మోడీ అమిత్ షా కారణం. ఇక్కడ ఉద్యోగులు నిరుద్యోగ సమస్య ఉంది, రైతుల సమస్య ఉంది, ఉద్యోగులు అన్ని సమస్యలున్నాయి. వీటిని అన్ని పక్కన పెట్టి ప్రైవేటీకరణ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రంగా విమర్శలు చేయడం. ఈ దేశంలో ఎవడైనా మాట్లాడితే, ప్రభుత్వం చేస్తున్న చర్యలు ఖండిస్తే అర్బన్ నక్సలైట్ అంటుంది. రాహుల్ గాంధీ అర్బన్ నక్సలైట్, కాంగ్రెస్ పార్టీలో లీడర్లు అర్బన్ నక్సలైట్. అంటే ఈ ప్రభుత్వాన్ని, ఈ కుటిలమైన ప్రభుత్వ రాజకీయాల్ని ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్లు అంటే, నక్సలైట్లు అంటే మోడీకి భయం. అందుకే వాళ్ళ పేర్లు చెప్పి రాహుల్ గాంధీ గారిని నాకు అర్బన్ నక్సలైట్ అంటుంది. అందుకని చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. 20 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న గాంధీ గారి పేరుని అలాగే కొనసాగుతూ ఉండాలి. ఇది కనుక ఈ రోజు భారతదేశం మొత్తం గాంధీ గారి పేరు ఉంచాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసనలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడు మేధావులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మేము ఆశిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ పేరును అలాగే కొనసాగించాలి. అలా కొనసాగిన పక్షంలో తీవ్ర పరిణామాలు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం.
గౌరవులైన మన భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని దాన్ని బి రామ్జీ అనే పథకం కింద పేరు మార్చారు. కానీ రైతులకు అందుబాటులో లేకుండా ఎన్నో విధాలుగా అవకతవకలు జరుగుతుంటే వాటిని ఎత్తి చూపేందుకు పథకమే మార్చేసి ఈ విధంగా రామ్జీ అనే పేరు పెట్టి బీజేపీ పార్టీకి అనుకూలంగా ఆయన నామకరణం చేశాడు. కానీ మనం కోరుకునేది ఒకటే, ఉపాధి హామీ పథకాన్ని రైతులకు అనుసంధానం చేసి అలాంటి స్టేట్ గవర్నమెంట్ 40%, సెంట్రల్ గవర్నమెంట్ 60% డబ్బులు రిలీజ్ చేసి రైతులకు అందుబాటులో ఉండేటట్టు చేస్తే రైతుకు అనుకూలంగా ఉండేదే. కానీ ఆ పథకాన్ని స్వార్థం కోసం పేరు మార్చారు. కాంగ్రెస్ పార్టీ యూపీఏ తీసుకొచ్చిన ఈ పేరుని మార్చి జి రామ్జీ అని పెట్టారు. ఇది కరెక్ట్ కాదు. దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన దీక్షలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రధానమంత్రి గారు ఆలోచించి యాజ్ it ఈస్గా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంగా కొనవేరాలని, కొనసాగించాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.